హాయ్ దోస్తులు, మీరు టైల్స్ తేవడానికి సిటీకి వెళ్తురా? అయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చు దండగే. వీళ్ళు ఒకటేసారి బల్క్లో వీళ్ళు స్టాక్ తేయడం వల్ల మనకు వీళ్ళు టైల్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఇస్తారు. అయితే నెంబర్ 1 క్వాలిటీ అయినటువంటి కజారియా టైల్స్ కూడా ఇక్కడ లభించును. 3D 5D glassed finished tiles కూడా ఇక్కడ ఉన్నాయి. అబ్బో, ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఇక లేని టైల్స్ ఉండే. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, మీరే నిజంగా షాక్ అయిపోతారు. పోచంపల్లి గిన్ని టైల్స్ ఎక్కడివిరా అని చెప్పి. మా ఇంట్లో టైల్స్ కూడా నేను ఇక్కడనే తీసుకున్నా, కానీ డిజైన్లు మాత్రం అసలు చెప్పలేము. ఎన్ని రకాల డిజైన్లు ఉన్నాయంటే మీరు నిజంగా వచ్చారంటే తీసుకోకుండా అయితే ఖచ్చితంగా వెళ్ళరు. సెల్ఫ్ బండలు, గ్యాస్ బండలు, అలాగే తండూరు బండలు కూడా ఉన్నాయి. వీళ్ళు తడకల పందిరి కూడా వేస్తారు. అలాగే ఇక్కడ అన్ని రకాల కర్రలు అయితే మీకు అయితే లభించును. ఈ షాప్ ఎక్కడ ఉంది అనుకుంటుర్రా? పోచంపల్లిలో మహమ్మాయి కాలనీ రోడ్ ఆపోజిట్ అయితే ఈ షాప్ అవుతుంది. మరెందుకు ఆలస్యం, వెంటనే ఇక్కడ నెంబర్ని సేవ్ చేసుకోండి. ఈ ఓనర్ అందరికి తెలిసే ఉంటుంది, జర్రిగల్ల జంగయ్య.